మీరు ఎలా చూస్తారు? క్యాంపస్ విద్యార్థిగా బీఆర్ఎస్ పార్టీలో సుదీర్ఘంగా కూడా విద్యార్థి నాయకుడిగా పనిచేశారు. మూడు జిల్లాలకు సంబంధించిన పోరు తారాస్థాయికి చేరింది. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈరోజు అధికార పార్టీ బలపరిచినటువంటి ఆలియాస్ ఆలియాస్ అనే పేరు ఎవరెవరికి ఉంటుందండి? ఒక రౌడీలకు, ఒక దొంగతనాలు చేసే వాళ్ళకి, స్మగ్లర్స్కి, తీవ్రవాదులకి ఉంటుంది. లేదంటే ఇక గంజాయి స్మగ్లింగ్ చేసేటువంటి వ్యక్తులకు ఆలియాస్ అనే పేరు ఉంటుంది. మరి ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోతూ ఉన్నది. ఈరోజు ఉద్యమాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మొదటి ఓటు ప్రాధాన్యత ద్వారా ఓటు వేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు అధికార పార్టీ నుండి బలపరిచినటువంటి అనేకమైన ఈరోజు తన ఎన్ ఎన్నికల అఫిడవిట్లో పొందపరచడం జరిగింది. అంటే తనకు తానే ఒప్పుకున్నాడు, నేను ఒక లంగా లఫంగి వ్యక్తిని అని. కాబట్టి ఇలాంటి వ్యక్తులను కాకుండా అదొక పెద్దల సభ, మేధావి వర్గానికి సంబంధించినటువంటి ఒక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. కాబట్టి పట్టభద్రులు అందరం కూడా మనము ఆచితూచి అడిగేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి పథంలో ముందు పోతున్నదంటే ఒక మేధావి వర్గం ద్వారానే గతంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధే ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు ఖమ్మం అయితేంది, వరంగల్ అయితేంది, నల్గొండ అయితేంది, ఈ మూడు జిల్లాలు కూడా ఒక విప్లవాలకు పురుడు పోసినటువంటి ఈ ఉమ్మడి మూడు జిల్లాలు. అలాంటి జిల్లాలలో ఒక లంగా లఫంగికి ఓటేస్తారనేది అయితే మేము ఆశాస్పదంగానే ఆలోచిస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము ప్రచారం చేస్తున్నటువంటి సందర్భాలలో అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి ప్రభుత్వంలో తీసుకొచ్చాము. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము మా దగ్గరికే సంక్షేమ పథకాలు నేరుగా వచ్చాయి. కానీ ఈరోజు ఈరోజు నూట యాభై రోజులు గడుస్తున్నా కూడా కళ్యాణలక్ష్మి తులం బంగారం ఎటుపోయింది? ఈరోజు చింతపండు నవీన్ గారు ఏం చేస్తున్నారంటే, నేను ఇవన్నీ అమలు చేస్తాను, నిరుద్యోగ క్యాలెండర్ అన్నారు, అది పక్కకు పోయింది. ఈరోజు వంట గ్యాస్ అన్నారు, పక్కకు పోయింది. ఇవాళ
అంటే ఫైనల్ ఫైనల్గా ఎలా చూస్తారు? ఈ పోటీ ఎలా ఉండబోతుంది?
ఈ పోటీ వాస్తవానికి చెప్పాలంటే రాకేష్ రెడ్డి గారికి అసలు పోటీ లేదండి. ఎందుకంటే నికార్సైన విద్యార్థి నాయకుడిగా ఎదిగినటువంటి ఏనుగు రాకేష్ రెడ్డి అండి. ఎందుకంటే బిట్స్ పిలాని గోల్డ్ మెడలిస్టు. ఇప్పుడు ఎలాంటి వ్యక్తి అంటే వాస్తవానికి చెప్పాలంటే జర్నలిజానికి మచ్చ తెచ్చినటువంటి ఒక చీడ పురుగు ఈరోజు తెలంగాణ సమాజంలో. ఎందుకంటే జర్నలిస్టు అని చెప్పుకొని మనస్ఫూర్తిగా వాస్తవానికి జర్నలిస్టులకు జీతాలు ఎక్కడ ఉంటాయండి? సమాజం కోసం ఈరోజు కలం బట్టి వాళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి సమాజానికి ఏదో చేయాలని చెప్పేసి కలంతో వృత్తిని ఎంచుకున్నటువంటి జర్నలిస్టుల పేరును వాడుకొని అనేక కోట్లు ఈరోజు ఆర్జిస్తున్నటువంటి తీన్మార్ మల్లన్న. ఎగ్జాంపుల్గా చూసుకుంటే హైదరాబాద్ నగరంలో చిన్న స్కూల్ నుంచి, చిన్న ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ నుంచి ఈరోజు బడా కార్పొరేట్ స్కూల్ కాలేజీలు కానివ్వండి, ప్రతి నెల కూడా కమిషన్లు లేనిది అసలు ఆయన ఇక ఆ రోజు తెల్లారి స్క్రీన్ మీద చూపిస్తాడండి ఆ స్కూల్ కానీ కాలేజీలు కానివ్వండి. అలాంటి బ్లాక్ మెయిలర్ తీన్మార్ మల్లన్న. కాబట్టి మేము ఏం చేస్తున్నాం, మేము ఏం చెప్పదలుచుకున్నామంటే నికాసైన విద్యార్థి నాయకుడు, బిట్స్ పిలాని విద్యార్థి గోల్డ్ మెడలిస్టు ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మొదటి ఓటు ప్రాధాన్యత మాత్రమే వెయ్యాలి. ఎందుకంటే ఇది చదువుకున్న వాళ్ళు వేయాల్సినటువంటి ఓటు, మేధావులకు సంబంధించినటువంటి ఒక ఓటు, ప్రశ్నించే గొంతుకను కంపల్సరీ ఎన్నుకోవాలి. ఎందుకంటే అధికార పార్టీ మద్దతు తెలిపిన ఏ రకంగా ప్రశ్నిస్తాడండి, ప్రశ్నించగలుగుతాడా? తనకు తానే ప్రొటెక్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు పూటకో మాట పూటకో మాట రోజుకో పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు ప్రచారానికి రాబోతుంది. ప్రచారంలో కూడా ఒక వ్యక్తిని గౌరవించి ఓటు అడగలేని పరిస్థితిలో ఇంక లేదండి. ఒక వ్యక్తిని ఓటు అడగాలంటే ఏ రకంగా అడగాలండి? నేను ఈ పని చేశాను, ఇక్కడి నుంచి వచ్చాను, నేను ఇది నేను మీ దగ్గరికి ఓటు అడగడం కోసం వచ్చాను. కానీ ఆయన ఎదుటి వ్యక్తుల మీద ఓటు అడుక్కుంటూనే ఎదుటి వ్యక్తుల మీద సెటర్లు వేసుకుంటూ, ఇది భుజాలపైన చేతులు వేసుకుంటూ వెక్కిలి నవ్వులు నవ్వుకుంటూ ఓటు అడగడం ఆయనకు ఉన్నటువంటి సంస్కృతి. కాబట్టి దయచేసి మేధావులందరూ కూడా పట్టభద్రులు ఆలోచించి ఆలోచించి ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి బిట్స్ పిలాని విద్యార్థి నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి ఈరోజు మూడు నాలుగు లక్షల జీ జీతాన్ని వదిలేసి ఈరోజు ప్రజాసేవకు అంకితమై వచ్చినటువంటి ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మొదటి ఓటు ప్రాధాన్యత వేసి అత్యధిక మేరతో గెలిపించాలి. ఎందుకంటే వరంగల్, నల్గొండ, ఖమ్మం విప్లవాలకు నాంది ఒక కారల్ మార్క్స్, ఒక చాకలి ఐలమ్మ, షేక్ బందకి ఇలాంటి ఉద్యమకారులు పుట్టినటువంటి నేల ఇది. కాబట్టి అలాంటి నేల నుంచి ఇలాంటి అవినీతి పరులను ఎంచుకోకుండా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా రాకేష్ రెడ్డి గారికి మొదటి ఓటు ప్రాధాన్యత వేసి గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
రైట్.